Hi friends, good morning. అత్తగారి దీవెన మూడో భాగం చదువుకుందాం. కొడుకుల నలుగురు ఇల్లు వంద కిలోమీటర్ల లోపే అవడం వల్ల శ్యామలమ్మ గారికి ప్రయాణం సులువయింది. భర్తతో వస్తున్న అత్తగారిని చూసి ఆరోగ్యం బాగుంటుందా అత్తయ్య అంటూ ఎదురు వచ్చి ప్రేమతో పలకరించింది ఇందుమతి. చిరునవ్వు నవ్వింది శ్యామలమ్మ. ఎక్కడికక్కడే పిల్లల్ని చూస్తుంటే ఆమెకు ప్రాణం లేచి వస్తున్నట్లు అవుతుంది. నిజంగానే చాలా రోజులయ్యింది తన కొడుకుల్ని, కోడళ్ళని, మనవళ్ళని, మనవరాళ్ళని చూసుకుని. కుశల ప్రశ్నలు అయ్యాయి. హాల్లోనే ఉన్నారు శ్రీ, భార్గవి. నానమ్మ అంటూ దగ్గరకు వచ్చారు. ప్రేమించి పెళ్లి చేసుకున్నావట, ఏదిరా నీ భార్య అన్నారు శ్యామలమ్మ. లోపల రూంలో ఉంది నానమ్మ అని చెప్పాడు శ్రీ. శ్రీ భార్య రమ్యకు కాన్పయిందత్తయ్య, అబ్బాయి పుట్టాడు అని ముచ్చటగా చెప్పింది ఇందుమతి. ఇంతలో కోడలు పిలిచేసరికి పరిగెత్తింది ఇందుమతి. నిజానికి ఇందు గారాబంగా పెరిగిన పిల్ల. తమ ఇంట్లో కాపురం చేయగలదా అనుకునేవాళ్ళు. ఆమె ఇప్పుడు ఇలా అన్ని బాధ్యతలు సక్రమంగా చేస్తుంది. నేను కాలేజీకి వెళ్తున్నానమ్మా అంటూ భార్గవి వెళ్ళింది. ఇందు అత్తగారికి టిఫిన్ పెట్టి లోపలికి వెళ్ళి కోడలికి కావలసినవన్నీ చూసి బాబుకు స్నానం చేయించి మందులు వేసి వాడిని నిద్రపుచ్చి బయటకు వచ్చింది ఇందుమతి. చాలా ఆశ్చర్యంగా అనిపించింది శ్యామలమ్మ గారికి. ఆ రోజుల్లో పుట్టింట్లో పురుడు పోసుకోవాలి, మొదటి కాన్పు తప్పనిసరిగా పుట్టింట్లోనే జరగాలి అంటారు పెద్దలు. అది తల్లి బిడ్డలకు ఇద్దరకు మంచిదే. తప్పనప్పుడు తప్పనిసరి. నిజమే, మరి తల్లి చూసినట్లు అలాంటి విషయాలు ఎవరూ చూడలేరు. ఒకవేళ చూసినా వాళ్ళు తల్లి కాలేరు. ఏమిటో ఇందుమతి అంటూ ఆలోచిస్తూ ఉన్నారు శ్యామలమ్మ. ఆశ్చర్యంగా చూస్తున్న అత్తగారి వైపు చూసి అప్పటిదాకా తన గుండెల్లో దాచుకున్న విషయాన్ని చెప్పింది ఇందుమతి. జాబ్ చేసే చోట ఇద్దరూ కలుసుకున్నారత్తయ్య. కులానికి అంతస్తుకి మనకు తగిన వాళ్ళు కారు రమ్య ఫ్యామిలీ. పైగా మనకి ఒక ఆడపిల్ల ఉంది. అలాంటివి కుదరవు అని చెప్పాను, వినిపించుకోలేదు శ్రీ. అప్పటికే నిద్రమాత్రలు తెచ్చుకున్నాడు శ్రీ. వాడు మా కళ్ళ ముందే అలా భయపెట్టేలా ప్రవర్తించాడు. అదృష్టం ఆ టైంలో భార్గవి టూర్లో ఉంది. లేకుంటే అదొక పరిస్థితి. కళ్ళనీళ్లు వస్తూనే ఉన్నాయి ఇందుమతికి. ఇందుమతి, మురళి ఇద్దరూ కూడా మాట్లాడుకుని ఏమీ చెప్పలేకపోయారు కొడుక్కి.
పెళ్ళి చేస్తే సరే, లేకుంటే చస్తాను అని కళ్ళముందే చేస్తున్న కొడుకు పనులను చూస్తూ ఏ తల్లిదండ్రులైనా ఏం చేయగలరు? ఒకరికి మాటలు బాగానే చెప్తాము కానీ అదే సిచ్యువేషన్లో ఉంటే మాత్రం అది చాలా నరకం. తల్లిదండ్రులకు ఎన్నో కోరికలు ఉంటాయి తమ బిడ్డలకు సరైన జోడీని తెచ్చి చెయ్యాలని. ఎంత నచ్చ చెప్పినా వినలేదు శ్రీ. పెదనాన్నలకు ఎవరికైనా చెబుతాము అంటే పొరపాటున కూడా వద్దు అన్నాడు. అలా వాడు బెదిరిస్తూ ఉంటే మనం ఏం చేస్తాం అత్తయ్యా? నిజమే, ఆ ఏజ్లో పిల్లల జోలికి వెళ్ళకూడదు. కానీ అంత క్లారిటీ వచ్చిన వయసు వచ్చాక కూడా వాడు అలా ప్రవర్తించడం ఆశ్చర్యం అన్నారు శ్యామలమ్మగారు. సరే అన్నారు ఇక మురళి, ఇందుమతి. వాళ్ళ ఇంట్లో ఒప్పుకోలేదట పెళ్ళికి. ఒకరోజు ఆ అమ్మాయిని వెంటబెట్టుకుని ఇంటికి తీసుకువచ్చేశాడు ఆ అమ్మాయి కట్టుబట్టలతో. మరింత చిత్రం కలిగింది. ఆడపిల్లని తీసుకుని వెళుతూ ఉంటే కూడా పట్టించుకోరా తల్లిదండ్రులు అన్నది ఇందుమతి ఆశ్చర్యపోతూ అత్తగారితో. ఇదంతా ఒక నాటకం ఇందుమతి, అర్థం కావడం లేదా? కుర్రోడు చక్కగా ఉన్నాడు, ఆస్తిపరులు. ఇటువంటి సంబంధం బయట తెచ్చినా చెయ్యలేరు వారి కుటుంబాలలో. అందుకే నాకు తెలిసి ఇదంతా తల్లి పిల్లల నాటకం ఏమో, మనవాడిని బుట్టలో వేసుకుని తమ పని తాము చక్కబెట్టుకుంటున్నారు అని అనిపిస్తుంది అని అన్నది శ్యామలమ్మగారు. ఎంతో అనుభవం ఉంది అత్తగారికి, ఎన్నో చూస్తుంటారు ఇటువంటివి అనుకుని మౌనంగా ఉండిపోయింది ఇందుమతి. తర్వాత ఏం జరిగింది అన్నారు శ్యామలమ్మ. ఎటూ కాకుండా అర్ధరాత్రి అమ్మాయిని మన ఇంటికి తెస్తే మన ఇంట్లో ఒక అమ్మాయి ఉంది, అదొక భయం, దానికి పెళ్ళి ఎలా చేస్తాము అన్న బెంగతో తప్పనిసరి పరిస్థితుల్లో పెళ్ళికి ఒప్పేసుకున్నామంటూ అప్పటిదాకా దాచుకున్న దుఃఖాన్ని బయటకు వెళ్ళగక్కింది ఇందుమతి. సిగ్గు విడిచి మేమే పిల్లలతో కబురు పంపినా కూడా రాలేదు అన్నది మరింత ఆశ్చర్యంగా ఇందుమతి. ఇంత చక్కటి కుటుంబం ఎక్కడ దొరుకుతుంది వాళ్ళకి? మనవాడిని బాగానే బోల్తా కొట్టించారు మొత్తానికి అని బాధపడ్డారు శ్యామలమ్మగారు. తెలిసి అన్నా తెలియక అన్నా అత్తగారు అన్న ఆ మాట మాత్రం నిజమే అనిపించింది ఇందుమతికి. ఎందుకంటే వాళ్ళు కూలీనాలీ చేసుకుని బతికేవాళ్ళు. కష్టపడి స్కాలర్షిప్తో అమ్మాయిని చదివించి ఉద్యోగస్తురాల్ని చేశారు. ఆఫీసులో వెళ్ళిన మొదటి రోజే రమ్య పరిచయం మొదలైంది శ్రీకి. మంచి చెడ్డ అన్నీ తెలుసుకునే పక్కా ప్లాన్తో నిజంగానే రమ్య శ్రీని పెళ్ళికి ఒప్పుకునేలా చేసింది. మామూలు వాళ్ళు కాదు అంటూ నిట్టూర్చారు శ్యామలమ్మ. ఇంకేం చేస్తాం, మేమే దగ్గరుండి పెళ్లి చేశామత్తయ్యా. పిల్లల ఇష్టం కన్నా మరేదీ ఎక్కువ కాదు కదా అన్నది ఇందుమతి బాధగా.
అందుకని ఆ పెళ్ళికి ఎవరినీ పిలవలేకపోయాం అత్తయ్య అంటూ కళ్ళనీళ్లు పెట్టుకుంది ఇందుమతి. ఇదే ఊరు రమ్య వాళ్ళ అమ్మ వాళ్ళది. కనీసం కూతురికి కాన్పు అయినా రాలేదు అని ఆశ్చర్యంగా చెప్పింది ఇందుమతి. పెళ్ళి అయ్యాక ఒకసారి వచ్చి పరిచయాలు చేసుకుని వెళ్ళారు అంతే. మధ్య మధ్యలో బయటికి వెళ్ళినప్పుడు కలుస్తూ ఉంటారట వాళ్ళ అమ్మ వాళ్లతో. తర్వాత వెంటనే నెల తప్పడం, హాస్పిటల్ చుట్టూ తిరిగామత్తయ్య, బెడ్ రెస్ట్ అని చెప్పారు. అప్పటి నుండి ఇప్పటి వరకు ఇదిగో ఇలా పనులతోనే సరిపోతుంది నాకు అంటూ నవ్వలేక నవ్వింది ఇందుమతి. టిఫిన్ తిందామని నోట్లో పెట్టుకోబోతుంది ఇందుమతి. ఇంతలో బాబు లేచి ఏడ్చాడు. చేయి కడుక్కుని పరిగెత్తింది ఇందుమతి. ఏమిటో ఇదంతా, ప్రేమ ఉన్నవాళ్ళు పిచ్చివాళ్ల కింద కనబడతారు ఎదుటివాళ్లకి. అంతా అయోమయంగా అయిపోయింది నా కోడలు అనుకుని బాధపడ్డారు శ్యామలమ్మ. మనవడిని బయటకు తీసుకువచ్చింది ఇందుమతి. మీ అబ్బాయి అప్పట్నుంచి వాడి విషయంలో మౌనంగా అయిపోయారు. పిల్లవాడిని కూడా ఎత్తుకోరు అసలు అని చెప్పింది ఇందుమతి బాధగా. ముచ్చటగా ఉన్నాడు పిల్లవాడు అని మురిసిపోయింది. అంతేలే అనుకుంది శ్యామలమ్మ. ఇదివరకు రోజుల్లో సాంప్రదాయాలు, కులాలు, మతాలు అనేవి పెద్ద అడ్డుగోడలు అని చెప్పుకున్నా కొంత కట్టడి అనేది ఉండేది, పిల్లలలో భయం ఉండేది. ఇలాంటి పరిస్థితులు ఉంటాయేమో అనే అప్పటి పెద్దవాళ్ళు అంత ఖచ్చితంగా ఉండేవాళ్ళు. ఒకింత ఆశ్చర్యానికి లోనైంది శ్యామలమ్మ. ఇరవై నాలుగు గంటలు పనే పని ఇందుమతికి మధ్య మధ్యలో అంటూ ఉంటుంది ఇందుమతి. అసలు మనవడిని వచ్చి చూసుకోరా అత్తయ్య అంటూ ఆశ్చర్యపోయింది. వాళ్ళు వచ్చి ఎందుకు చూస్తారే, కూతురు కన్నా ఎక్కువగా చూసుకునే అత్తగారివి ఉన్నావుగా, ఇంకేం బాధ అంటూ నవ్వారు శ్యామలమ్మ. భార్గవిని చూసుకుని వెళ్ళిన వాళ్ళు వద్దు అని చెప్తున్నారత్తయ్య, రెండు సంబంధాలు అలాగే పోయాయి అంటూ బాధపడింది ఇందుమతి. భార్గవి కుందనపు బొమ్మలా ఉంటుంది. నచ్చకపోవడం అనేది సమస్య కాదు. ఇదిగో ఈ శ్రీగాడు చేసిన పని వల్లే ఇలాంటివి ఎదురు వస్తూ ఉండి ఉంటాయి. అలా అని చెప్పలేరు కదా ఎవరు. ఒక ఆడపిల్లను కలుపుకోవాలి అంటే వారి పుట్టుపూర్వోత్తరాలు అన్నీ కనిపెట్టి చేసుకుంటారు. నిన్నటి వరకు మా కుటుంబంలో కూడా అంతే. ఈ శ్రీ తప్పితే అని అనుకుంటూ ఆలోచిస్తున్నారు శ్యామలమ్మ. ఆ రోజు భార్గవిని చూసుకోవడానికి మరొక సంబంధం వాళ్ళు వస్తున్నారు అని చెప్పారు. ఇల్లంతా హడావిడిగా ఉంది. చక్కటి సంబంధం కుదిరితే బాగుండత్తయ్యా అంటూ బాధపడుతూ ఉంది ఇందుమతి.
పెళ్లి చూపులకు వచ్చిన వాళ్ళకి భార్గవి బాగా నచ్చినట్టు వాళ్ళ ముఖాల్లో ఆనందం చూసి అనుకుంది ఇందుమతి. శ్యామలమ్మగారు మౌనం. అలా కనిపెట్టలేం ఇందూ! వారు కబురు పంపితే తెలుస్తుంది మనకు అన్నారు. ఆమె రామకోటి రాసుకుంటూ వున్నారు లోపల గదిలో కూర్చుని. రామకోటి రాసేటప్పుడు వేరొక వస్త్రం కట్టుకుని రాస్తారు ఆమె. మరుసటి రోజు కబురు పంపారు పెళ్ళివాళ్ళు. జాతకాలు చూపించాము అబ్బాయికి అమ్మాయికి కుదరదని చెప్పారట. అదేమిటండీ? వారిద్దరి జాతకాలు బాగా కుదిరాయన్నారుగా మన పంతులుగారు అన్నది ఇందుమతి బాధగా. సరేలే మనకు వచ్చేవాడు వస్తాడు. ఆ అబ్బాయి వచ్చేవరకు ఇలా జరుగుతూ వుంటాయి. భగవంతుడు ముందే రెండు బొమ్మలను చేస్తాడట. అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి ఉంచి ఆట ఆడుతూ చూస్తూ నవ్వుతూ వుంటారట శివపార్వతులు. అదే నీ కోడలు వచ్చినట్టుగానే అంటూ నవ్వారు శ్యామలమ్మ. రమ్యను చూసి, ఆ అమ్మాయి తెలివితేటలు చూసి ఆశ్చర్యపోయింది శ్యామలమ్మగారు. ఏమాత్రం జంకు గొంకు లేకుండా హాయిగా అత్తగారు కష్టపడుతుంది అన్న బాధ లేకుండా బిడ్డను కాసేపు కూడా దగ్గర పడుకేసుకోకుండా వేషాలు వేస్తూ వుంటుంది. చూస్తున్న ప్రతిదీ కళ్ళకు కట్టినట్లు అర్థమైపోతున్నాయి శ్యామలమ్మగారికి. మరి ఆమె అనుభవంలో ఎంతో మందిని చూసి వుంటారు. కొడుక్కి నచ్చినట్టు లేదు. మనవణ్ణి ఎత్తుకున్నట్లు కనిపించలేదు శ్యామలమ్మగారికి. పెళ్ళి అనేది చేశావు కదా! ఇక ఎందుకు లేనిపోని పంతాలు? హాయిగా ఒకరికొకరు కలిసి పోండి. చేసేదేముంది? ముందుగానే వుండాలి జాగ్రత్తలు. లేము ఇలా జరిగింది ఇక తప్పదు. జరగని వాటి గురించి బాధపడి సుఖం లేదు. జరిగే వాటిని జాగ్రత్తగా శ్రద్ధగా చూసుకోవడం మంచిది ఎవరైనా అని చెప్పారు శ్యామలమ్మగారు. నిజమే అనిపించింది మురళికి. అప్పటినుండి మనవడిని ఎత్తుకోసాగాడు. అరే మురళీ! మీ పెదనాన్నగారి అమ్మాయి పద్మకి ఒక్కడే కొడుకు. అబ్బాయి బాగుంటాడు. ఉద్యోగం చేస్తున్నాడు. ఆస్తిపాస్తులు బాగా వున్నాయి. అమ్మాయికి ఈడూ జోడూగా వుంటాడు. నీకు ఇష్టమైతే ఒకసారి వాళ్లకు చెప్తాను. వారికి ఇష్టమైతే కలుపుకోవచ్చు సంబంధం అన్నారు నవ్వుతూ శ్యామలమ్మగారు. కొడుకుతో పద్మావతికి ఫోన్ చేయించింది శ్యామలమ్మ. మాటలు బాగానే కలిశాయి అందరికీ. శ్యామలమ్మగారి మాట అంటే వేదవాక్కు వాళ్ళకి. ఇంకేముంది, పెళ్లి చూపులు ఫార్మాలిటీకి జరిగాయి. కానీ లగ్నం మాత్రం పది రోజుల్లోనే వచ్చేసింది. ఇలా అన్నీ తెలిసి చేసుకునే వాళ్ళైతే రేపు అమ్మాయికి ఇబ్బంది వుండదు. బయట వాళ్ళైతే ఏదో విషయంలో దెప్పుతారు. మీ అన్న ఇట్లా అట్లా అని అంటారు అని చెప్పారు శ్యామలమ్మగారు. అత్తగారి మాట వేదవాక్కులా కనిపించింది ఇందుమతికి. కట్నాలు కూడా వాళ్ళు ఏమీ పెద్దగా అడగలేదు. పిల్ల బంగారు బొమ్మలా అబ్బాయికి సరిజోడులా వుంది. ఏదైనా ఇచ్చుకుంటే మీరే ఇచ్చుకోండి ఇష్టంతో అన్నారు పద్మావతి దంపతులు. హేమంత్ కి భార్గవికి ఒకరికొకరు బాగా నచ్చారు. రమ్యకు ముక్కులు మూల్గులు ఎక్కువయ్యాయి.
రమ్య పని చూడాలి, పెళ్లి పనులు ఎట్లా అత్తయ్యా అంటూ దిగులు పడింది ఇందుమతి. ఏమీ బాధలేదు, నే చెప్తా కదా అంటూ రమ్య వాళ్ళ ఇల్లు తెలుసుకుని వెళ్ళింది శ్యామలమ్మ. తాటాకుల ఇల్లు, ఏం చేస్తాం వీడు చేసిన పనికి తప్పదు కదా మనకు తిప్పలు అని అనుకుంటూ తప్పక వారి ఇంటికి వెళ్ళింది శ్యామలమ్మ. ఆ వసారా, ఆ ఇంటి వాతావరణం కాస్త ఇబ్బందిగా అనిపించినా తప్పదు, పని మీద వచ్చింది మరి అనుకుంది శ్యామలమ్మ. సత్తయ్య రాజమ్మతో మాట్లాడింది. మీరేమో పిల్లని ఆడ వదిలేసి మెదలకుండా ఉండిపోయారు. ఏ మాట కామాట నా కొడుకైనా ఆస్తులు చిల్లి గవ్వ కూడా ఇవ్వను అంటున్నాడు మీ అల్లుడికి కూతురికి. పుట్టింటి తరపు వాళ్ళు పట్టించుకోరు చావరు, ఏం చేస్తే దిక్కు ఏముందిలే అంటూ మాట్లాడుకున్నారు రాత్రి. అదేమీ కుదరదురా, అలా చేయడం మంచిది కాదు అన్నాను నేను అని శ్యామలమ్మగారు చెబుతుంటే నోరు వెళ్ళబెట్టి చూస్తున్నారు సత్తయ్య, రాజమ్మ. పెద్ద వయసు దాన్ని ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. చక్కగా నెలలోపల పిల్లని ఇంటికి తెచ్చుకోండి. ఆ తర్వాత మూడు నెలలు ఉంచుకుని చివర్లో పంపించండి. అప్పుడు ఏదైనా గొడవ వస్తే నేనే అడ్డుపడతా మీకు, మీ తరపున మాట్లాడుతా అని చెప్పింది శ్యామలమ్మ. నేను ముందే చెప్పాను అత్తమ్మ, పిల్లని ఒగ్గేసి వస్తే వారు ఏమైనా చేస్తే ఏటి దిక్కు అని కూడా చెప్పి చూశా, అసలు ఇనుకోలేదు మా ఆడది అన్నాడు సత్తయ్య. నాకేటి తెలుసు వెనకటి మాట ఇట్టా జరిగిపోనాది అని నీ పిల్ల గట్ట సెప్పింది. ఆడ ఏ దిగులు లేదు నాకు. ఆ ఇంటికి రామాకండి, నేను ఉండలేను ఈడ అని అదే సెప్పినది గుంట అన్నది రాజమ్మ. ఆ భాష, వాళ్ళ తీరు, ఆ ఇల్లు అన్నీ చూసి ఎంత కర్మ పట్టిందిరా నీకు అంటూ మనవడి గురించి బాధపడిపోయింది శ్యామలమ్మ. పట్నం పట్నం అని ఎగబడతారు, ఇలాంటి మాయవలలో చిక్కుకుని పోతూ ఉంటారు అని అనుకుంటూ సరే నేను సరే నేను చెప్పేది చెప్పాను, దానికేం తెలుసు చిన్నది, నీకైనా బుద్ధి జ్ఞానం ఉండక్కర్లేదా అన్నారు శ్యామలమ్మ. పసిగుడ్డుని మా బిడ్డలని చూసుకోవాలని మాకు ఎంతో పేనంగా ఉంది, రావద్దు అంటే రావద్దు అన్నది అంటూ బాధపడ్డారు తల్లిదండ్రులు. రేపు మంచి రోజు, వచ్చి మీ అమ్మాయిని తీసుకుని వెళ్ళండి అని చెప్పారు శ్యామలమ్మ గారు. ఇంటికి వెళ్ళాక అంతా సరి అయిందని కోడలికి చెప్పింది శ్యామలమ్మ. మనవడు శ్రీ వచ్చే టయానికి అప్పుడు కోడలితో చెప్పడం మొదలుపెట్టారు శ్యామలమ్మ. అయ్యో, ఆ పంతులుగారేమో పుట్టింట్లో మూడో నెల దాకా ఉంచాలట బిడ్డని, లేకపోతే శాంతి చేయించినా మంచి జరగదని ఆ పసిగుడ్డుకి ఎలా చేస్తారు అంటూ ఆలోచిస్తూ అడిగారు శ్యామలమ్మ. అదే నాకు భయంగా ఉంది అత్తయ్య, పంతులు గారు అలా చెప్పిన దగ్గర నుంచి అదే దిగులు నాకు అన్నది ఇందుమతి.
ఆ విషయం భార్యకు చెప్పాడు శ్రీ. అవునా, బిడ్డకు అరిష్టమా? ఎలాగో అమ్మ వాళ్లకు చెప్పాలి అన్నది రమ్య కొద్దిగా భయంగా. ఆ విషయమే నేను చెప్పానమ్మా, మీ ఇంటికి వెళ్ళి మీ అమ్మ వాళ్ళు రేపు వస్తాను అన్నారు అని చెప్పారు శ్యామలమ్మ. వారికి మూఢనమ్మకాలు ఇలాంటి నమ్మకాలు ఎక్కువే ఉంటాయి. అది గమనించి శ్యామలమ్మ అక్కడ కూడా ఒక మాట వేసే వచ్చింది. వాళ్ళింటికి కట్టిన మూటలు, పటాలు, ముళ్ళ చెట్లు చూసి ఆ ఆలోచన తెచ్చుకుంది శ్యామలమ్మగారు. మీరు మా ఇంటికి వెళ్ళారా అమ్మమ్మ అన్నది రమ్య నవ్వు తెచ్చుకుంటూ. తప్పదు కదమ్మా, నువ్వు ఇంటికి కోడలివి అయ్యావుగా. మరి మా కోడలు విషయానికి నేను వెళ్ళి మాట్లాడి రావాలి కదా అన్నారు నవ్వలేక నవ్వుతూ శ్యామలమ్మగారు. మరుసటి రోజు రమ్య తల్లిదండ్రులు వచ్చి రమ్యను తీసుకువెళ్లారు. పిల్లల మంచి కోసం ఎన్నో ఆలోచిస్తాం, ఇలాంటివి తెలుసుకో అమ్మా, నాన్నని అడిగి మరీ చెయ్యి ఇట్లాంటి పనులు అని చెప్పారు శ్యామలమ్మగారు శ్రీతో. ఇందుమతికి అర్థమయ్యే విధంగా చూస్తూ అర్థమైంది అన్నట్లు నవ్వింది. పెళ్ళికి డబ్బులేమన్నా కావాలేమో అన్నది శ్యామలమ్మ. అన్నీ వీటికి వాటికే దాచి ఉంచాను, పనిలేదులే అమ్మా అని నవ్వాడు మురళి. తరువాత అందరికీ పెళ్లి కబురు చెప్పడం, పెళ్లి చేసి భార్గవిని అత్తగారింటికి పంపడం జరిగింది. పెళ్లి సమయానికి రమ్యని తీసుకుని వచ్చాడు మురళి. గండం గట్టెక్కింది అని మా దేవత నువ్వే అనుకుని మనసులో దండం పెట్టుకుంది శ్యామలమ్మ గారి వైపు చూస్తూ ఇందుమతి. పెళ్లిలో కలిసిన నలుగురు తోడికోడళ్ళు అత్తగారి గురించి గొప్పగా చెప్పుకుంటూ ఉన్నారు. ఇలా తెలివైన పని చెయ్యగలిగిన అత్తయ్య వేరే వేరే ఇళ్ల నుండి వచ్చిన మన నలుగురిని ఒకే తాటి మీద నడిపించగలిగారు. ఒక్క కొడుకుని కన్న మనం ఏ పనిని సరిగ్గా చేయలేకపోతున్నాం అని ఉన్నది ఉన్నట్లుగా చెప్పుకున్నారు. నలుగురు కోడళ్ళని చూసిన శ్యామలమ్మగారు మురిసిపోయారు. ముచ్చటగా ఎంతో చక్కగా కలిసి నవ్వుతూ తుళ్ళుతూ పనులు చేసుకుంటూ ఆనందంగా ఉండేవారు అని అనుకున్నారు. కొడుకులు నలుగురు కూర్చుని మాట్లాడుకుంటూ వాళ్ళ అమ్మని మధ్యలో కూర్చోబెట్టుకుని ఆనందమైన విషయాలు నెమరవేసుకుంటూ ఉన్నారు. మనవళ్ళు మనవరాళ్ళు అందరూ కళ్ళ ముందు తిరుగుతుంటే శ్యామలమ్మ గారికి అప్పుడు సంతోషంగా అనిపించింది. పెళ్లి మంచిగా జరిగిపోయింది. అన్ని కార్యక్రమాలు శ్యామలమ్మ గారు చెప్పినట్లు చేశారు. మగపెళ్లి వాళ్ళకి బాగా నచ్చేశాయి అన్ని పద్ధతులు. వారు ఏమీ వద్దు అన్నా కూడా పిల్లకు ఇచ్చేవి ఇచ్చారు. తర్వాత శ్యామలమ్మ గారు మురళిని ఇందుమతిని కూర్చోబెట్టి ప్రతి దానికి వాళ్ళ మాటకే గంగిరెద్దులా తల ఊపడం కాదు, సమయానుకూలంగా స్పందించాలి మీరు కూడా. రమ్య విషయంలో జాగ్రత్తగా ఉండండి. శ్రీ విషయాన్ని ఇంతదాకా తెచ్చుకున్నారు.
చస్తాను అనేవాడు ఎవడూ చావడు. కాకుంటే తల్లిదండ్రులకు ఆ భయం ఉంటుందిలే. కానీ ఇక నుండి వాళ్ళ బాధ్యతలు వాళ్ళకే అప్పగించండి. రమ్యకు అవన్నీ తెలిసి రావాలి అన్నారు శ్యామలమ్మ. ఇక్కడ ఎన్నాళ్ళు ఉంది? అక్కడికి వెళ్ళి ఉండలేకపోతుందటత్తయ్య. బిడ్డకు దోమలు కుడుతున్నాయని బాధపడుతుంది. శాంతి పూజలు చేయిస్తే వెంటనే ఇంటికి వచ్చేస్తాను, బాబుని మీరు చూసుకుంటే ఇంటి పని అంతా నేను చేస్తాను అని చక్కగా చెప్పింది అత్తయ్య. ఎంతైనా మీ మాటకు భయపడింది అంటూ మురిసిపోయింది ఇందుమతి. మన బిడ్డలు కదా, నొప్పి తెలియకుండా చూసుకోవాలి అంటే వారికి మన నొప్పి ఎప్పటికీ తెలియదు ఇందు. ఎప్పటికప్పుడు వారికి కూడా కొన్ని తెలిసేట్టు చేయాలి. ఊరికే ఒళ్ళు హూనం చేసుకుని కష్టపడటం కాదు. రమ్యకు కూడా పని తెలియాలి. ఆడపడుచు వస్తే ఎంత చక్కగా జాగ్రత్తగా చూసుకోవాలో కూడా నేర్పించుకోవాలి ఇప్పుడే. వదిన ఆడబిడ్డలు సంతోషంగా ఉంటేనే ఇంటికి మంచిది. ఆ విషయం తెలుసుకో. రాబోయే తరాల వారికి ఇబ్బందులు లేకుండా ఉంటాయి ఇలాంటి స్నేహభావాలు అంటూ నవ్వేసింది శ్యామలమ్మ. ఇక నాలుగో కొడుకు శ్రీధర్ వస్తున్నాడు రేపే. కొడుకుకి కోడలికి ఉన్న మాటలు అన్నీ చెప్పి కళ్ళనీళ్లు పెట్టుకుంది. తెలివిగా ఉండండిరా అంటూ ఇద్దరిని దీవించింది శ్యామలమ్మ. శ్రీకి కూడా ఆ ఇంటికి వెళ్ళినప్పుడు తెలిసింది అక్కడి పరిస్థితులు, వాతావరణం పూర్తిగా. రమ్యలో కూడా మార్పు వస్తుంది ఇలా గట్టిగా మీరు ఉండగలిగితే అని చెప్పింది నవ్వుతూ శ్యామలమ్మ. సశేషం. మళ్ళీ నాలుగో భాగంతో కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.